మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు రిటైర్డ్ కావాలని ఆర్ఎస్ఎస్ అన్నది, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. సో అంటే ప్రధానమంత్రిని రిలీవ్ చేద్దాం నరేంద్ర మోడీ పెద్ద అని అనుకున్నారు వాళ్ళు. సో బలమైన నాయకుడిగా తయారయ్యారు. బీజేపీ లేని చోట కూడా మోడీ హవా నడుస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆర్ఎస్ఎస్ నేత మోహన్ భగవత్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నారు, తర్వాత ఎవరు అనేది. సో నాకు తెలిసి ఇంకా వాళ్ళకి ఇంకొక మూడు మూడున్నర సంవత్సరాల పైగా టైం ఉన్నది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు. నాకు తెలిసి నాలుగోసారి కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో ఎందుకంటే ఇండియా కూటమి అంత ఇప్పుడు ఇప్పుడే కోరుకునేలాగా లేదు, ఇది పరిస్థితి. సో ఆర్ఎస్ఎస్ అధినేత ఎందుకన్నారో డెబ్బై ఐదేళ్ళు కట్ ఆఫ్, మళ్ళీ తర్వాత ఆయన విరమించుకున్నారు. యాభైలో జన్మించారు నరేంద్ర మోడీ, అంటే డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి. సరే చూద్దాం, వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం అయినప్పటికీ ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి, అందరికి ప్రధానమంత్రి కాబట్టి చర్చ సకాలంగా జరుగుతూ ఉంటాయి. రాజకీయాలు, సినిమాలు, కొన్ని కొన్ని అంశాలు జనాభా అన్నమైన ఒక పూట తినకుండా ఉంటారులే కానీ అవి చర్చించకుండా ఉండలేరు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు బలమైన నాయకుడిగా మోడీ మనకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో మనం చూసుకున్నప్పుడు ప్రపంచం ఇదిలో పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఇదే ప్రశ్న పరిస్థితి వచ్చింది. సో ఈ క్రమంలో పంతొమ్మిది వందల నలభై నాలుగు నాలుగోసారి అమెరికా అధ్యక్షుడు అయ్యారు ఆయన. ఆయన చక్రాల కుర్చీలో ఉండే పరిపాలన చేశాడు. అంటే ఆ క్రేజ్ ఉంటుంది ఆ ప్రజలకు సంబంధించి. సో అప్పుడు కూడా అటు చర్చ వచ్చినాయి. ఇక అదేవిధంగా స్పెయిన్ ఫ్రాన్సిస్కో ఫ్రాంకో మన ముప్పై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు వరకు పరిపాలన కొనసాగించాడు. సో తర్వాత ఎవరైనా ప్రశ్నలు అప్పుడు అంటే సుదీర్ఘకాలం పరిపాలన చేసిన తర్వాత ఈయన వారసుడు ఎవరైనా సహజంగా వస్తుంది. కుటుంబంలో అనుకో తండ్రి తర్వాత ఒక్కళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే వాళ్ళకి ఆస్తి పంపకాలు జరుగుతాయి. కొడుకులు లేకపోతే బిడ్డలు ఉంటే సహజంగా ఆస్తి పంపకాలు వాళ్ళకి వెళ్ళిపోతాయి. సో అట్లా సో ప్రజాస్వామ్యం కాబట్టి ఆ ప్రజాస్వామ్యంలో కొన్ని కుటుంబ ప్రాంతీయ పార్టీలు కుటుంబ పరంగా వాళ్ళు టాలెంట్ ఉన్నా లేకపోయినా వాళ్ళు నాయకులు అవుతూ ఉన్నారు. జాతీయ పార్టీలు కూడా ఆ పరిస్థితి కొన్ని చోట్ల ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ కూడా బీజేపీలో పనిచేసి రావాలనేది ఉన్నా కూడా కొంత వారసత్వ రాజకీయాలు అయితే మనకి బీజేపీలో కూడా కనిపిస్తాయి. సో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ తర్వాత ఎవరు అనేది కూడా చర్చ జరిగింది. నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఏకదాటిగా అరవై పైగా అరవై దాకా ఆయనే ఉన్నాడు కదా. సో దాని తర్వాత ఎట్లా అట్లాంటి పరిస్థితులు మళ్ళీ రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఎవరనేది ఒక చర్చ జరుగుతూ ఉంది. ఈ క్రమంలోనే అనేక వాదనలు వినిపిస్తున్నాయి మోడీ తర్వాత ఎవరు అనే దానికి సంబంధించి. సో రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలను ఏర్పాటు చేసి అస్సాం, ఒడిశా, మహారాష్ట్ర మొదటిసారి పూర్తి మెజార్టీతో గవర్నమెంట్లు ఏర్పాటు చేసింది. దక్షిణ రాష్ట్రాలను వెస్ట్ బెంగాల్లో ముందుకు పోతా ఉంది. సో దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో రెండు వేల తొమ్మిది వరకు అట్లా మామూలుగా ఉన్నటువంటి ఆయన మళ్ళీ ఎన్నికలు కావచ్చు, బాధ్యత ఏ పార్టీ అయినా కొత్త నాయకుడిని కోరుకుంటుంది. సో మోడీని ఎవరు చెప్పలేకపోతున్నారు ఆ స్ట్రిక్ట్నెస్, ఆ సీరియస్నెస్ని. సో అనువంశిక పాలన, వంశపారం పరిపాలన అయితే పరిస్థితి వేరుగా ఉండేది, కానీ ఇక్కడ పరిస్థితులు వేరుగా ఉన్నాయి. సో బీజేపీ కొత్త వాళ్ళకి వేస్తుంది, అందులో తేడా ఏం లేదు. మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ వంటి వాళ్ళని కూడా తప్పించారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, రాజస్థాన్, ఒడిశాలో కూడా ముఖ్యమంత్రులను కొత్త వాళ్ళని పెట్టారు. కొత్తగా వచ్చిన హిమంత్ బిస్వా శర్మ వంటి వారికి కూడా పదోన్నతి కల్పించారు. పార్లమెంట్లో సీనియర్ నాయకులు కూడా క్రమంగా పక్కన పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తాం. మనం వెంకయ్యనాయుడు కూడా పక్కన పెట్టారు ఉపరాష్ట్రపతి ఇచ్చిన తర్వాత రాష్ట్రపతి పెట్టకుండా. సో ఎల్కే అద్వానీ సాక్షాత్ భారత రాష్ట్రపతి గారు పక్కన కూర్చోబెట్టింది, ఆర్ఎస్ఎస్గా క్రెడిట్ ఉంటుంది. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో కేంద్రం తీసుకునే నిర్ణయాలు ఉంటాయి. సో కేంద్రంలో నిర్ణయాలు తీసుకోగల సమర్థుడు, ముఖ్యంగా విదేశాంగ, రక్షణ, ఆర్థిక సంబంధించినటువంటి గట్టి నిర్ణయాలు తీసుకో తీసుకొని ముందుకెళ్ళగలిగే నాయకుడు నరేంద్ర మోడీగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. సో ఇది ఎట్లా ఉంటే కొన్ని పొరపాట్లు కూడా జరిగిన మాట వాస్తవం. నరేంద్ర మోడీ పరిపాలన రెండు వేల పదహారులో నోట్ల రద్దు వ్యవహారం కావచ్చు, రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టిన జిఎస్టీ రేట్లు కావచ్చు. సో ఇట్లా అంటే భారతదేశం విశాలమైన దేశం. ఈ క్రమంలో ఇవన్నీ రకరకాల పరిస్థితులు మనకు చూ చూస్తూ ఉన్నాం. సో ఈ పరిస్థితుల్ని అధిగమించి ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉన్నది. సో మోడీకి ముందు జవహర్లాల్ నెహ్రూ ఉన్నాడు, తర్వాత ఇందిరాగాంధీ, పివి నరసింహరావు, వాజ్పేయి లాంటి మహామహులు ఉంటే వాళ్ళకే దేశం నుంచి ప్రజలకు సంబంధించి అనేక సవాళ్ళను వాళ్ళు ఫేస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఓట్లకు సంబంధించి కానీ, దౌత్య సంబంధాలకు సంబంధించి కానీ, దేశాభివృద్ధికి సంబంధించి కానీ, విదేశాలకు సంబంధించి కానీ రకరకాల పరిస్థితులు పెద్ద పెద్ద మెగా మెగా ఫిగర్సే ఇట్లా ఇబ్బందులు పడే పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సో ఇది పరిస్థితి. బీజేపీ వర్గాల్లో మనకు తరచూ వినిపిస్తున్నటువంటి మాట కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, దాని తర్వాత యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా ఆయన, రాజ్నాథ్ సింగ్ కేంద్ర రక్షణ శాఖ మంత్రి కూడా. చరిత్రగతంలో చూస్తే వారసత్వం లేదా వారసుని ఎంపిక అనేది ఎప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తూనే ఉంటుంది. ఎవరు ప్రధానమంత్రి అవుతారో చివరి దాకా మనం చెప్పలేము. మనం జగజ్జీవన్ రామ్ ప్రధానమంత్రి అవుతా అనుకున్నాం. సో దాని తర్వాత జరిగినటువంటి ఫ్యామిలీలో జరిగినటువంటి కొన్ని కొన్ని సమస్యల వల్ల ఆయన డైనమిక్ లీడర్ జగజ్జీవన్ రామ్. సో కుటుంబానికి సంబంధించినటువంటి ఇష్యూస్ రేజ్ చేసి రాజకీయాల్లో ఏదైనా జరుగుతుంది చేసేసి జగజ్జీవన్ రామ్ని ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కాకుండా ఆ పరిస్థితులు ఆపి ఆపినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. యాక్చువల్గా ఆయన ఎప్పుడూ ప్రధానమంత్రికి అర్హుడు జగజ్జీవన్ రామ్. కొన్ని రాజకీయాలు అటు జరుగుతూ ఉంటుంటాయి, రకరకాల విమర్శలు జరుగుతూ అవి ప్రజల్లోకి తీసుకెళ్ళి పలచన చేస్తూ ఉంటాయి. సో ప్రధానమంత్రి స్థాయిలో ఆ పరిస్థితులు కావటం బాధాకరం. జనరల్గా జగజ్జీవన్ రామ్ ప్రధానమంత్రి కావాల్సి ఉండే. సో ఇక అట్లా చెప్పుకుంటే జపాన్కి సంబంధించి కూడా మనం చూసుకున్నప్పుడు జపాన్ చుట్టూ జపాన్ ప్రస్తుత చట్టం ప్రకారం మగారు మాత్రమే చక్రవర్తి కావాలని చెప్తా ఉంది. రాజకుటుంబంలో ఒక పురుషుడు మాత్రమే ఉన్నాడు. దాంతో అక్కడ జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. టిబెట్లో కూడా అది బౌద్ధ ఆర్గనైజేషన్కి సంబంధించింది. వారసత్వాలకు సంబంధించి వచ్చినప్పుడు ఆరు వందల ఏళ్ళకు పైగా దలైలామా శాంతియుతంగా శాంతియుతంగా ఆధ్యాత్మిక రాజకీయ పౌరసత్వాన్ని కొనసాగించేందుకు వీలు కల్పించినటువంటి వ్యవస్థ అది. సో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ తదనంతరం వస్తారు. సో భవిష్యత్తు రెండు మూడు తరాలకు సంబంధించి వాళ్ళు ముందే తయారు చేసుకుని కూర్చుంటారు, దలైలామాకు సంబంధించి లేకపోతే టిబెట్కి సంబంధించింది. సో అందుకు భిన్నంగా భారత్లో మొఘలాయల రాజవంశంలో వారసత్వాలు సరిగ్గా లేదు. దానికి గైడ్లైన్స్ ఏం లేవు. దానివల్ల రాజకీయ వ్యవస్థలో అన్నదమ్ములు, తండ్రి కొడుకులు చంపుకోటాలు, జైలులో పెట్టాలి అని కథ కార్యక్రమం ఉంది. ఈలోగా దాని ఆ విధంగా మొఘల్ పరిపాలన అంతమైంది. ఈలోగా యూరోపియన్ నియంతలైనటువంటి యూరోప్ ఎప్పుడు ఐరోపా ఖండం వాళ్ళు వలసవాదుల, వాళ్ళు వ్యాపారస్తులు, ఎప్పుడు వ్యాపారం కోసం వస్తుంటారు. ఈ క్రమంలోనే భారతదేశానికి కూడా వచ్చారు. డెన్మార్క్, స్వీడన్ వాళ్ళు, డెన్మార్క్ వాళ్ళు, స్వీడన్ వాళ్ళు, నార్వే వాళ్ళు, స్పెయిన్ వాళ్ళు, బ్రెజిల్ బెల్జియము, మొనాకో, యునైటెడ్ కింగ్డమ్ అంటే మన పరిపాలించిన ఇంగ్లాండ్ వాళ్ళు, లక్సెంబర్గ్, వాళ్ళ దగ్గర నుంచి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వలస లేదు. వీళ్ళు చివరికి ఇంగ్లాండ్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకొని పరిపాలన చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. సో భవిష్యత్తు జనరల్గా ఇంకా నాలుగు టర్మ్ అంటే రెండు వేల ముప్పై ఐదు దాకా మోడీ ఉంటారు అనేది ఒక టాకు. సో చూద్దాం భవిష్యత్తులో ఏమవుతుంది, ఏం జరుగుతుందని చూద్దాం. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనాలి పెద్దలారా మిత్రులారా.